హలో అండి అందరికీ నమస్కారం మనం ఒక సింహం కథ చెప్పుకుందాం లింగమల అనే అడవిని కంటి అనే సింహం పాలిస్తుంది దానికి నక్క కాకి అనుచరులుగా ఉండేవి ఓ రోజు కాకి ఎగురుకుంటూ వచ్చి మన అడవికి దూరంగా ఉన్న ఎడారిలో ఒంటెను చూశాను దాన్ని వేటాడగలిగితే మనకు వారం పాటు ఆహారానికి సమస్య రాదు అని చెప్పి సింహాన్ని నక్కని బయలుదేరం తీసింది కానీ ఎడారిలోకి అడుగు పెట్టగానే అక్కడి వేడికి సింహం నక్కల కాళ్ళు కాలి నడవలేకపోయాయి దాంతో కాకి ఒంట దగ్గరకెళ్ళి మిత్రమా నువ్వు మా రాజు సింహాన్ని మంత్రి నక్కని అడవిలో దించగలవా అని అడిగింది ఒప్పుకున్న వంట సింహాన్ని నక్కని మోసుకుంటూ వాళ్ళ స్థావరానికి తెచ్చింది కానీ మంచితనం సింహానికి బాగా నచ్చి మిత్రమా నువ్వు కూడా మాతో పాటు ఇక్కడే ఉండు అంది ఒంటెటో సింహం ఉన్నఫలంగా తీసుకున్న ఈ నిర్ణయం నక్కకి కాకి బొత్తిగా నచ్చదు అవి ఓ ఉపాయం ఉన్నాయి మహారాజా కాళ్ళు కాలడం వల్ల మీరు ఇప్పట్లో వేటాడలేరు మీరు ఆకలితో ఉండటం మేము చూడలేం కాబట్టి మమ్మల్ని తినండి అన్నాయి అది విన్న ఉంటే వాళ్ళని వదిలి రాజా నన్ను చంపితే మీ ముగ్గురికి వారం పాటు ఆహారం కాగలదు అంటూ ముందుకొచ్చింది నక్క కాకి ఆ మాట కోసమే ఇలా నాటకమాడాయని సింహానికి అర్థమైపోయింది దాంతో సరే ఒక్కొక్కరు వరుసగా రండి ముందు చిన్న జీవితం మొదలు పెడతాను కాకి నువ్వు ముందు అంది ఆ మాటకి కాకి తుర్రుమంటే అంటే పరుగు లంఘించుకుంది వంటే సింహాలు మాత్రం అప్పటి నుంచి మంచి స్నేహితులుగా ఉండిపోయాయి కథ నచ్చిందా కథ నచ్చింటే లైక్ చేయండి ఫ్రెండ్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి